ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని అందు మహిమపరచబడుటకై దానిని చేతును. యోహాను సువార్త 14వ అధ్యాయము 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు యేసు క్రీస్తు నామము ద్వారా మీరు ఏమి అడిగినను దేవుడు మీకది అనుగ్రహిస్తానని మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని అందు మహిమపరచబడుటకై దానిని చేతును అన్న వచనము ప్రకారము ప్రిలారా, మీ ప్రార్థనకు జవాబు రాలేదన్నప్పుడు మీరు కొన్ని క్లిష్టమైన సమయాలను ఎదుర్కొంటారు. ఎందుకు మా ప్రార్థనకు జవాబు రాలేదు అన్న ప్రశ్న మీలో తలెత్తవచ్చును. అయితే మీరు యేసు క్రీస్తు నామమున దేనిని అడిగినను మన పరలోకపు తండ్రి తప్పక జరిగిస్తాడని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు విశ్వాసముతో యేసు అను నామముతో అడగండి. నిశ్చయముగా దేవుడు తగిన సమయమందు మీ పట్ల గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ప్రిలారా, కొంతకాలము క్రితము గొప్ప అధికారము శక్తిగల రాజు ఉండేవాడు. తన శత్రువుల యుద్ధమునకు వచ్చినప్పుడు రాజు తన యొక్క కుమారుణ్ణి చూసి, కుమారుడా, నీవు నా సైన్యమును తీసుకుని వెళ్ళి యుద్ధము చేయుము, నేను నీ వెనుక నిలబడి ఉంటాను, నీకు సహాయము అవసరమైతే సరి అయిన సమయములో నీకు సహాయపడతాను అని చెప్పాడు. ఆ విధముగా ఆ కుమారుడు యుద్ధము చేయుటకు వెళ్ళాడు. తండ్రి అయిన రాజు ఒక కొండపై నిలబడి తన కుమారుడు చేయుచున్న యుద్ధమును చూచుండెను. కొంత సమయము తర్వాత ఆ దేశపు మంత్రులు ఆ రాజు దగ్గరకు వచ్చి, రాజా, నీ కుమారుడు ఓడిపోయేలాగున ఉన్నాడు, మన సైన్యము ఓడిపోవున్నట్లు ఉన్నది, మీరు త్వరగా వెళ్ళండి అని ఆ రాజుతో చెప్పారు. ఆ రాజు ఆ మాటలు విన్న తర్వాత మాట్లాడకుండా నిల్వబడి అలాగుననే యుద్ధమును చూచుండెను. ఇంకా కొంత సమయమైన తర్వాత మరలా ఆ మంత్రులు రాజు దగ్గరకు వచ్చి, రాజా, మనము ఓడిపోయేటట్లు ఉన్నాము, యువరాజును శత్రువులు హతమార్చకుండా మీరు వెళ్ళి మీ కుమారుణ్ణి మన సైన్యమును ప్రజలను కాపాడండి అని చెప్పారు. అప్పుడు ఆ రాజు వారిని చూసి, మీరేమి నన్ను గూర్చి తలంచున్నారు? నేను నా రాజ్యాన్ని శత్రువుల చేతికి అప్పగిస్తానని అనుకుంటున్నారా? అదియుగాక నా కుమారుణ్ణి శత్రువుల చేతికి అప్పగించి వారు చంపుతుంటే మౌనముగా చూస్తూ ఉండే తండ్రిని అని అనుకుంటున్నారా? లేదు, లేదు. నా కుమారుణ్ణి నేను నా ప్రాణము కంటే మిన్నగా ప్రేమిస్తున్నాను. నా జనులను కాపాడుటకు నేను భారమును వహించి ఉన్నానని చెప్పాడు. ఆ రాజు తగిన కాలమందు యుద్ధానికి వెళ్ళాడు. తన కుమారుణ్ణి, తన దేశమును, తన సైనికులను కాపాడుకుని యుద్ధములో శత్రువులపై విజయమును సాధించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా మన పరలోకపు తండ్రి మనలను రహస్యమందు చూస్తూ ఉన్నాడు. ఆయన ఎన్నటికీ మనలను ఒంటరిగా విడిచిపెట్టువాడు కాదు. కొన్ని సమయములలో మనము కష్టాలు మరియు పోరాటాలను ఎదుర్కొనుచున్నప్పుడు ఆయన మనలను చూస్తున్నాడు. కాబట్టి మొట్టమొదట మీరు చేయవలసిన పని ఏమనగా, మీ అవసరతలలో మీరు మనుషుల సహాయము కోరుకోకుండా విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి దేవుని సన్నిధిలో మొదట ప్రార్థించండి. రెండవదిగా, దేవుడు మీ పట్ల తన ఉద్దేశము నెరవేర్చు వరకు మరియు తగిన సమయమున మీ జీవితములో అద్భుతములను జరిగించు వరకు మీరు సహనముతో దేవుని కొరకు వేచి ఉండాలి. అందుకే బైబిల్ ఏమని సెలవిచ్చినదో చూడండి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రములు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అన్న వచనము ప్రకారము ఆయనకు మొరపెట్టు వారికి ఆయన తప్పకుండా తగిన సమయమందు న్యాయమును చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయములను కలువరపడనీయకుడి. ఈరోజు మీరెటువంటి అవసరతలలో ఉన్నను సరే, మీరు యేసు నామమున అడిగినప్పుడు నిశ్చయముగా మీ ప్రార్థనకు జవాబు వస్తుంది. మీ అవసరతలన్నిటినీ తీర్చి మిమ్మల్ని హెచ్చిస్తాడు. అటు రీతిగా విశ్వాసము కలిగి ప్రార్థించులాగున అటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దివ గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మరొక నూతన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మా జీవితంలో మీరు మాకు దయచేసిన ఈ గొప్ప సమయమును బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మా జీవితంలో తగిన సమయమున అద్భుత కార్యములను జరిగించు వరకు మేము సహనముతో కనిపెట్టుకొని ఉండుటకు మాకటువంటి హృదయమును దయచేయము. దేవా, మా అవసరతల నిమిత్తము మేము మనుషుల సహాయమును కోరుకొనకుండా నీ సన్నిధిలో విశ్వాసము కలిగి దివారాత్రములు నీకు మొరపెట్టుటకు మాకు బలమును దయచేయము. దేవా, నీ నామమున మేము ఉచ్చరించినప్పుడు మా జీవితంలో గొప్ప అద్భుత కార్యములను జరిగించుము. మా కష్టాలను బాధలను రహస్యమందు చూస్తున్న దేవా, ఈరోజు వాటి నుండి మమ్మను విడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ప్రత్యేకముగా ఈ దినాన జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబములను మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఎకర ఏ అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.